Hi friends, welcome to Siva Tech Vlogs. మీరు చూస్తున్నారు శివ టెక్ వ్లాగ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే జనవరిలో వచ్చే the best mobiles అయితే మనం ముందుకైతే రాబోతున్నాయి. జనవరిలో లాంచ్ అయ్యే మొబైల్స్ అయితే వీటి ప్రైజెస్ కూడా నేను ఎగ్జాక్ట్గా ఎంత పెడతారో ఏంటనేది నేనైతే చెప్పడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ నుంచి మనం బడ్జెట్ నుంచి వెళ్దాం. ఇక్కడ నుంచి 10,000 నుంచి 1 lakh రూపాయల మధ్యలో అయితే మన ఫోన్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో మన పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, జనరల్ యూజర్స్ కానీ ఆల్ సెక్టర్కి యూజ్ అయ్యే ఫోన్స్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ మనం బడ్జెట్ నుంచి అయితే వెళ్ళిపోదాం. మన బడ్జెట్ ఒకవేళ మీ దగ్గర 10,000 ఉంటే కనుక 10,000 బెస్ట్ ప్రైస్ వచ్చేసి అక్కడ మనకు మొబైల్ వచ్చి 10 నుంచి 15,000 లోపు అయితే మనకి రెండు ఫోన్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు ఫోన్స్ కూడా మంచి ఫోన్స్ అని నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఫస్ట్ ఫోన్ వచ్చి 10,000 లోపు మీ దగ్గర కానీ 10,000 12,000 లోపు బడ్జెట్ ఉంటే కనుక మనకి అక్కడ రెడ్మీ 13 అయితే 5G అయితే మంచి చాయిస్ అవుతుంది. ఆ ప్రైస్లో మనకి ఇది 5000 mAh battery, 50 MP main camera అయితే డీసెంట్ కెమెరా అయితే ఉంటుంది. ఇది 6.67 inch LCD panel అయితే డిస్ప్లే అయితే రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఫోన్ వచ్చేసి మీ దగ్గర ఒక 2,000 అటు ఇటు ఉంటే కనుక మీకు 12,999 రూపాయలకే రియల్మీ C series 5G అని వస్తుంది అనమాట. ఇది స్టూడెంట్స్కి, నార్మల్ యూజర్స్కి the best phone అయితే చెప్పొచ్చు. అండ్ మెయిన్గా స్టూడెంట్స్కి అయితే ఇంటర్ఫేస్ అయితే చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ నార్మల్ యూజర్స్కి కూడా వచ్చి మీ బడ్జెట్ ఒక 3,000 ఇంక్రీజ్ చేసుకుంటే కనుక ఆ సెగ్మెంట్లో మనకి సామ్సంగ్ నుంచి అయితే సామ్సంగ్ M35 5G అయితే అవైలబుల్గా ఉంది. ఇది 13,499 అయితే మనకి రావడం జరుగుతుంది. ఇది ట్రస్టెడ్ బ్రాండ్ అండ్ దీంట్లో బిగ్ బ్యాటరీ అయితే 6000 mAh battery అయితే మనకి ఫోన్లో అయితే మనకి లభిస్తుంది. ఇది స్టూడెంట్స్ కానీ, ఎవరైనా పేరెంట్స్ కానీ, జనరల్ యూజ్ కానీ, నేను గేమ్స్ ఎక్కువ ఆడను మన వాళ్ళకైతే ఈ ఫోన్ అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. నెక్స్ట్ వచ్చి మన బడ్జెట్ 15,000 నుంచి 30,000 లోపు అయితే మిడ్ రేంజ్ ఫోన్స్ అయితే మనకి ఆ సెగ్మెంట్లో అయితే 3 ఫోన్స్ అయితే ఉన్నాయి. ఇది ఐక్యూ జెడ్ సిరీస్లో నియో లైట్ అనమాట. ప్రైస్ వచ్చి 18,999 ఉంది. ఇది కంప్లీట్ గేమింగ్ ఫోన్ అని నేను చెప్తాను. ఇది ఎవరైతే ఎక్కువగా గేమ్స్ ఆడతారో BGMI కానీ, ఫ్రీ ఫైర్ కానీ, ఇలాంటివి కాల్ ఆఫ్ డ్యూటీ కానీ ఇటువంటి గేమ్స్ అయితే ఎవరైతే ఎక్కువగా ఆడతారో వాళ్ళకి ఈ ఫోన్ అయితే HD గ్రాఫిక్స్లో అయితే ఓకే, కానీ మరి ఎక్స్ట్రీమ్ లెవెల్స్ అయితే కనుక మీరు ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. నెక్స్ట్ వచ్చి రియల్మీ నుంచి రియల్మీ నార్జో అనమాట. ఇది అరౌండ్ 20,000 దగ్గర అయితే మనకైతే ఫోన్ అయితే అవైలబుల్గా ఉంది. దీంట్లో AMOLED screen plus fast charging, దీని డిస్ప్లే అయితే చాలా బ్రైట్ ఉంటుంది అనమాట. 4025 nits అంతే ఇది బ్రైట్నెస్ అయితే ఉంటుంది. అండ్ ఇది వెరీ యూనిక్ ఫోన్ అనమాట. చూడడానికి కూడా ప్రీమియం ఫోన్లో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీ బడ్జెట్ ఒక 25,000 లోపు అయితే ఇక్కడ మనకి మోటోరోలా ఎడ్జ్ సిరీస్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఫోన్ మీకు 24,999కి అయితే రావడం జరుగుతుంది. మోటో అంటే అందరికీ తెలిసిందే, క్లీన్ యూఐ. అండ్ వీళ్ళు కూడా ఓఎస్ అప్డేట్స్ కూడా రానున్న ఇయర్స్లో పెంచుతామని అయితే చెప్పడం జరిగింది. అండ్ క్లీన్ యూఐ, బ్లోట్వేర్ ఉండదు, ఎటువంటి ఇష్యూ ఉండదు. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకున్నా, స్టూడెంట్స్ అయినా ఎవరైనా సరే మీకు ఈ మోటోరోలా ఎడ్జ్ సిరీస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఎవరైతే నాకు క్లీన్ యూఐ కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే. అండ్ నెక్స్ట్ వచ్చి మన దగ్గర 30 నుంచి 50,000 లోపు ఉంటే కనుక వన్ ప్లస్కి వెళ్ళిపోవచ్చు. One plus Nord new model అయితే వచ్చింది. ఇది 34,999కి అయితే రావుతుంది. ఇది premium feel plus pro camera phone అనమాట ఆ బడ్జెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చి మీ దగ్గర 40,000 ఉంటే కనుక ఐక్యూ నియో 9 ప్రో అయితే తీసుకోండి. ఇది flagship processor and ultimate performance అయితే ఈ ఫోన్ అయితే మీకు అయితే ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీ దగ్గర 50,000 ఉంటే, మీ దగ్గర 50,000 ఉంటే కళ్ళు మూసుకుని మీరు సామ్సంగ్ S20 FE అయితే మీరు తీసుకోవచ్చు. ఇది 14,999కి అయితే రావడం జరుగుతుంది. కెమెరా లవర్స్ కానివ్వండి, ప్రీమియం బడ్జెట్ ఫోన్ అయితే నేను చెప్తాను. మీ దగ్గర 150,000 నుంచి 1 ల్యాక్ లోపు ఉంటే కనుక అక్కడ మనకు వచ్చేది సామ్సంగ్ నుంచి సామ్సంగ్ S24 series అయితే మీకు 74,999కి అయితే మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. ఏఐ ఫీచర్స్ కానీ, బెస్ట్ కెమెరా కానీ, ప్రీమియం ఫోన్ కానీ మీరైతే తీసుకోవచ్చు. అరౌండ్ 70,000 అబౌవ్ ఉంటే కనుక మీరు యాపిల్ ఐఫోన్ 15 కానీ 15 ప్లస్ కానీ, ప్రైస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ డ్రాప్ అయింది, 69,999కి వస్తుంది. లాంగ్ టర్మ్ యూస్కి అయితే ఇది కింగ్ అని చెప్పొచ్చు. అండ్ అటు 60,000 అబౌవ్ ఉంటే కనుక మీ దగ్గర వన్ ప్లస్ 12 అయితే, వన్ ప్లస్ 12 అయితే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ప్రీమియం ఆండ్రాయిడ్ ఫ్లాగ్షిప్ అనమాట. ఇవన్నీ కూడా బెస్ట్ బడ్జెట్ ఫోన్స్ అనమాట. నేను చాలా రీసెర్చ్ అయితే ఈ వీడియో చేశాను. అండ్ కుదిరితే మన ఛానల్లో ఏదో ఒక వీడియో నేను అన్బాక్సింగ్ అయితే చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీరు ఈ దసరాకి, సారీ, ఈ పొంగల్కి ఏ ఫోన్ కొంటున్నారో కింద అయితే కామెంట్ చేయండి. వీటిల్లో మీకు ఏ ఫోన్ అయితే నచ్చిందో ఆ కింద కామెంట్ చేయండి. ప్రజెంట్ మీరు వాడే ఫోన్ కూడా, అండ్ ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మరి.